తెలుగుదేశం పార్టీలో ఎంతైనా సీనియర్లు సీనియర్లే. అప్పట్లో నందమూరి తారక రామారావు గారు అన్న ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళు, అప్పటి నుంచి అదే పార్టీని నమ్ముకుని ఉన్నవాళ్ళు, పార్టీలో వివిధ పదవులు అనుభవించిన వాళ్ళు, ఇప్పటికే Chandrababu నాయుడు గారి వెంట ఉన్నవాళ్ళు, పార్టీ గురించి సర్వం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో అశోక్ గజపతిరాజు గారు కానీ, గోరంట్ల బుచ్చి చౌదరి గారు కానీ చాలామంది, ఇప్పుడు యనమల రామకృష్ణుడు కానీ, ఇలాగ చాలామంది, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కానీ, వాళ్ళందరూ సీనియర్లే, అప్పటి నుంచే ఉన్నారు. అయితే ఇప్పుడు ఓకే, సీనియర్లను పక్కన పెట్టేబోతున్నారు అనే ప్రస్తావన వస్తున్న నేపథ్యంలో తాజాగా ఇప్పుడు నేను మీకు ఒక విజువల్ చూపిస్తాను. ఆ విజువల్ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఎన్టీఆర్ గారి
కూడా మన జాతీయ అధ్యక్షులు మిత్రులు తీరు చూస్తే.
చారిత్రక జానపద పౌర.
వీళ్ళ సీనియారిటీ ఏంటి అనేది బయటపడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలోనే పార్టీకి సీనియర్ల అవసరం ఏంటి అనేది కూడా తెలిసి వస్తుంది. ఇప్పుడు అదే అశోక్ గజపతిరాజు గారిని కానీ ఇవాళ మహానాడు చూసినప్పుడు వాళ్ళిద్దరి ప్రసంగం నిజంగా మనసులోంచి వచ్చిన మాటలు అవి, వాళ్ళ సీనియారిటీలోంచి వచ్చిన మాటలు, ఎక్కడో రాసుకొని పేపర్లో చూసి పుస్తకాల్లో చదివిన మాటలు కాదు, వాళ్ళ అనుభవంతో అనుభవించి వాళ్ళ అనుభవంలోంచి వచ్చిన మాటలు అవి. ఎందుకంటే ఆ సుదీర్ఘ ప్రయాణం చేశారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ గారితో, అన్న నందమూరి తారక రామారావు గారితో వాళ్ళకి ఆ అనుభవం ఇప్పటికీ వాళ్ళ మెదడులో ఉంటుంది. వాళ్ళ అనుభవం వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది అప్పుడు ఏం జరిగిందని. దాన్ని మన కళ్ళ ముందు సాక్షాత్కరించే ప్రయత్నం చేశారు. ఇది సీనియారిటీ. అలాగని చెప్పి సీనియర్లను మొత్తం తీసేస్తే కనుక ఇలాంటి అనుభవాలు మనం చాలా మిస్ అయిపోతామేమో భవిష్యత్తులో నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే అప్పుడు ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం అంటే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నానంటే వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టే, వాళ్ళు చెప్పిన మాటలు వినే నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అదే అలాంటి వాళ్ళు సీనియర్లు ఆ వేదిక మీద లేకపోతే రేపు పొద్దున్న నెక్స్ట్ మహానాడుకి అప్పుడు ఏంటి పరిస్థితి? అలాగని వాళ్ళని పక్కన పెట్టేస్తారు నేను అనట్లేదు, వాళ్ళకి పదవులు ఇవ్వరు. ఇప్పుడు మొన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చూడండి, ఆయనకి ఎమ్మెల్యే సీటు రాదు అనేసరికి చాలా డేలా పడిపోయారు. ఆ సమయంలో ఆయనకి ఇవ్వకపోతే కనుక ఈరోజు ఈ వేదిక మీద ఆయన ఉండేవారు కాదేమో మేబీ. ఇప్పుడు ఉన్నారంటే ఆయనకి ఆ పదవి ఇచ్చారు కాబట్టి ఆయనకి, అంతేకాదు ప్రొటెం స్పీకర్గా కూడా అవకాశం ఇచ్చారు ఆయనకి. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగారు. ఓకే, ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అనుకోండి, అది వేరే విషయం. అదే రేపొద్దున్న అలాంటి పరిస్థితి రాకూడదు అనేది, అంటే సీనియర్లు ఎంత అవసరం పార్టీకి అనేది ఇక్కడ ఒకసారి ప్రస్తావించుకోవాల్సిన సందర్భం ఉంది. అందుకే దీన్ని నేను గుర్తు చేస్తున్నాను.